బయ్యారంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు, తెలంగాణ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కు ముడి ఇనుము నిల్వల కేటాయింపుపై కేంద్రాన్ని ప్రశ్నించారు ఎంపీ గడ్డం వంశీకృష్ణ. బయ్యారంలో స్టీల్ ప్లాంట్ సాధ్యం కాదని పార్లమెంట్ సాక్షిగా మరోసారి స్పష్టం చేసింది కేంద్రం. మహబూబాబాద్, వరంగల్, కరీంనగర్, జగిత్యాల, మంచిర్యాల, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో Telangana state mineral development corporation limited కు ఎలాంటి ముడి ఇనుము ఖనిజ నిల్వలు కేటాయించలేదని తెలిపింది. స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు వీలుగా Telangana state mineral development corporation కు దాదాపు అరవై ఐదు చదరపు కిలోమీటర్ల పరిధిలో ముడి ఇనుము ఖనిజ నిల్వల కోసం రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిపాదించింది. రాష్ట్ర సర్కార్ ప్రతిపాదనను కేంద్ర ఉక్కు శాఖతో పాటు ఇండియన్ బ్యూరో ఆఫ్ మైన్స్ పరిశీలించాయి. తెలంగాణలో స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో సమీకృత స్టీల్ ప్లాంట్ సాధ్యం కాదని పరిశీలనలో స్పష్టమైంది. ముడి ఇనుము ఖనిజ ఏరియాను రిజర్వ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రతిపాదనను రెండు వేల ఇరవై ఒకటిలో రాష్ట్రానికి తిరిగి పంపించామన్నారు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కిషన్ రెడ్డి.
Don't forget to like, subscribe and share the videos.